చెత్త మీద పన్ను వేస్తారు, చెత్త మాత్రం తీయరు. ఇది ఒంగోలు నగరపాలక సంస్థ తీరు. 2014, 2019లో స్వచ్ఛ భారత్లో దేశంలో 72వ స్థానం, రాష్ట్రంలో 7వ స్థానం సాధించిన ఘనత టీడీపీ ప్రభుత్వానిది, నాది అని మాజీ ఎమ్మెల్యే దామచర్ల అన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు, నగరపాలక సంస్థ మాత్రం చెత్తపై పన్నేస్తారు, కానీ ఆ చెత్తను తీరు. ప్రజలన్నీ గమనిస్తున్నారు అంటూ ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఫైర్ అయ్యారు. నేడు 33వ డివిజన్లో నల్లూరు గోపి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి వస్తూ రోడ్డుపై పడి ఉన్న చెత్తను చూసి మాట్లాడిన దామచర్ల అనంతరం 33వ డివిజన్లోని టీడీపీ శ్రేణులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి 50 రోజులు మాత్రమే టైం ఉంది, పార్టీ గెలుపు కోసం మీరంతా కలిసికట్టుగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు 2014-19లో ఆల్ ఓవర్ ఇండియాలో 72వ ర్యాంకు స్వచ్ఛ భారత్ మీద అవార్డు తీసుకుంది ఒంగోలు టౌను. అదేవిధంగా మన స్టేట్లో 7వ ప్లేసు స్టేట్లో తీసుకున్నాం, అవార్డు తీసుకున్నాం ఆ రోజు. అంటే స్వచ్ఛ భారత్లో అంత క్లీన్ అండ్ గ్రీన్గా మన టైంలో మనం చేసాం. ఆ రోజు మేము చెత్త పనులు, ట్యాక్స్ పెంచడం ఇలాంటి పిచ్చి పనులన్నీ కూడా మేము చేయలే. ఈరోజు చెత్త పనులు వేసి ప్రజల్ని ఇబ్బందులు పెడతా నీ ఇష్టం వచ్చిన ట్యాక్సులు పెంచి ఈరోజు చెత్త చూడండి, అవతారం చూడండి. ఎంత అయింది టైము? 10:15 అయింది. 10:15 అయితే మున్సిపాలిటీ వాళ్ళు నిద్రపోతున్నారా? కమిషనర్ నిద్రపోతున్నాడా? లేకపోతే మేయర్ నిద్రపోతున్నారా? ఇక్కడ కార్పొరేటర్ ఏమైపోయాడు? ఊరకనే డబ్బులు వసూలు చేయటం కాదు, ఎవరు బిల్డింగ్లు కడతారా, ఎవరు అపార్ట్మెంట్లు కడతారా, ఎవరి దగ్గర చందాలు వసూలు చేద్దామా, ఎంతసేపటికి డబ్బు మీద ఉండే శుద్ధి ఈరోజు ప్రజల మీద లేకుండా పోవటం చాలా దుర్మార్గమైన పని. అదేవిధంగా ఇంకోటి కూడా మనం ఆలోచించాల్సింది, ఈరోజు ఊరకనే పట్టాలు ఇచ్చామని చెప్పి చీరలు బట్టలు పంచడం కాదు. ముందు ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి అత్యవసర పరిస్థితులు ఏంటి, ప్రజలకి నీళ్లు కరెక్ట్ టయానికి వస్తున్నాయా, వాళ్ళు కరెక్ట్గా మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది అది చేయాల్సిన బాధ్యత ఉండే ఎమ్మెల్యే మీద ఉంది. ఆయన పోయి హైదరాబాద్లో కూర్చుంటాడు, కొడుకేమో డబ్బులు పెట్టి కొనాలని తిరుగుతాడు. ఈరోజు కార్పొరేషన్ వాళ్ళు ఎవరి పాటికి వాడు ఒకరు పని చేసేవాళ్ళు లేరు. ఏం జరుగుతుందో ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి ప్రజలు కూడా దీన్ని అన్నీ ఆలోచించుకోండి. రేపు ఇదే చెత్త ఇలాంటి ప్రభుత్వం వస్తే రోడ్డు మీదకి వస్తుంది, ఆ తర్వాత మీ ఇంటి మీదకి వస్తుంది, ఆ తర్వాత మీరు హాస్పిటల్ పాలవుతారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
కార్యక్రమాన్ని మన డివిజన్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన డివిజన్లో ఏమేం కార్యక్రమాలు చేశాము, ఇంకా ఏం చేయాలి అనేది దశ దిశ నిర్దేశం చేయడానికి మన జనార్దన్ గారు ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా మనం ఇప్పటివరకు కూడా మన డివిజన్ మొత్తం 2 సార్లు ఇంటింటికి తిరగటం అయింది. ఒకసారి జనంతో జనార్దన్ అనే పాంప్లెట్ ఇస్తూ ప్రతి ఇంటికి తిరగటం అయింది. తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటటువంటి ఈ పాంప్లెట్ ఇస్తూ మరలా ఒకసారి మొత్తం డివిజన్ అంతా తిరగటం అయింది. మనం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో 4 బూతుల్లో 2 బూతులు కూడా 100% చేసాం. ఇంకో 2 బూతుల్లో 50% అయింది. ఇంకొక 1-2 రోజుల్లో పూర్తి చేస్తాం అది కూడా. అదేవిధంగా మనం ఇంతవరకు చేసిన దానికంటే కూడా ఇంకా ముందు ముందు ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం ఏం చేయాలి అనేటటువంటిది మనకి ఇప్పుడు జనార్దన్ గారు చెబుతారు. వారు చెప్పిన దాన్ని ఫాలో అవుతూ మనం ఈ డివిజన్లో మంచి మెజారిటీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీ మీ అవకాశం ఉన్నప్పుడు ప్రతిరోజు రమ్మని మేము చెప్పం. అంటే ఎవరు పనులు బాగొట్టుకొని రావద్దు. మీ మీ అవకాశాలు ఉన్నప్పుడు ఇక్కడ మనకు పార్టీ ఆఫీస్ అనేది ఉంది కాబట్టి ఇక్కడికి వస్తే మిమ్మల్ని ఎలా ఉపయోగించుకోవాలనో అలా మేము ఉపయోగించుకుంటాము. అదేవిధంగా మీ ఫోన్ నెంబర్లు ఇస్తే మన డివిజన్ గ్రూప్లో కలుపుతాం. ఎప్పుడు ఏ రోజు ఏం కార్యక్రమం నిర్వహిస్తుంది కూడా మేము ఎప్పటికప్పుడు తెలియపరుస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మన డివిజన్.
33వ డివిజన్కి వచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ శాసనసభ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉన్నటువంటి మన నాయకు జనార్దన్ గారికి మా 33వ డివిజన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ ఏరియాలో నేను ఇంతకుముందు 10 సంవత్సరాలు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ సమయంలో సార్ చేసినటువంటి అభివృద్ధి పనులు 5 శాసనసభ ఎన్నికల్లో ఎన్నికైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. మన దామచర్ల జనార్దన్ గారు 5 సంవత్సరాలే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ 25 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏంటో, ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఎప్పటి నుంచో నోచుకొని కొత్త డొంక 20 సంవత్సరాల నుంచి వాళ్ళ హయాంలో ఉన్నా కూడా, అంతకుముందు కాంగ్రెస్ లో కానీ తర్వాత వైసీపీ గెలిచిన తర్వాత కానీ ఇప్పుడు సైడ్ కాలువ కూడా కట్టించుకోలేని పరిస్థితి. అంతకుముందు దాదాపు 1,05,00,000 ఆ కొత్త డొంకని మంగమూరు రోడ్డుకి బైపాస్కి అనుసంధానం చేస్తూ మన నాయకుడిని మేము గట్టిగా ఈ డివిజన్ తరఫున ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసుకొని కూడా కట్టలేని పరిస్థితిలో ఈ వైసీపీ గవర్నమెంట్ ఉందంటే ఇక్కడ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక్క ఇటుకేసారా, ఒక్క కాలువ కట్టారా, ఒక రోడ్డు వేసారా అనేది మనం బేరీ చేసుకొని మన నాయకుడు దామచర్ల జనార్దన్ గారిని ఈసారి
మనం మీటింగ్ల కోసం రాలా, ఇక్కడ ఇంకా ల్యాబ్స్ ఏమున్నాయి, మనం ఏం చేయాలి, ఎక్కడ ఎలా ఉన్నారు, ఇంకా ఎవరన్నా అసంతృప్తిలో ఉన్నారా, మనం ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద అందరూ మన ముఖ్యులందరూ కూర్చొని ఒకసారి మాట్లాడదాం ఉద్దేశంతో ఈ రోజు నుంచి మొదలు పెట్టాం. రోజు ఒక 2 డివిజన్లు 3 డివిజన్లు అందరితోటి అన్ని డివిజన్స్లో పార్టీ ఆఫీసులు కూడా ఓపెన్ చేయటం, మనకి ఎక్కడ గ్యాప్ ఉందో దానికోసం వచ్చాను. మనకు అది దాని మీద చెప్పండి, మనం ఏం చేసామా మనం అట్లా అనేది కాదు. మనకి డివిజన్ రేపు మెజార్టీ రావటానికి మనకి ఎక్కడ ఇంకా ఎవరు ఎలా జరుగుతూ ఉంది ఏందనేది దాని మీద మాట్లాడండి. రవి చెప్పండి.
తెలియజేస్తున్నాను. మా డివిజన్లో ఇక్కడ కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ అండి, లేబరుగా ఉండి చేసుకునే వాళ్ళు ఎక్కువ. వాళ్ళని మనం జాగ్రత్తగా మాట్లాడుకుని అందరినీ మలుచుకోవాలి.
మలుచుకోవాలి. అదేవిధంగా ఈ డివిజన్లో కొత్తడొంక, ఒడ్డివానికుంట, మిలిటరీ కాలనీ, యానా సంఘం, ఇక్కడ స్లమ్ ఎక్కువ ఉందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ దోమలు గీమలు ఇట్లానే కాలువలు కూడా చాలా కట్టలేదు, బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ సరి చేసుకోవాలి, అందరితో కూర్చొని ఒకసారి మాట్లాడుకుందామని నా మనవి చేస్తున్నాను.
మీ బూత్లో ఏమైనా సమస్యలు ఉన్నా అవి?
రవి గారు, అలానే బూత్ ఇన్ఛార్జీలు ఎల్లమన్న గారు, ఏమైనా ఏ సమస్యలున్నా మీరు నా దృష్టికి తీసుకురండి అని చెప్పి ఉన్నారు. సమస్యలు కూడా చెప్పున్నాము. అలానే వైఎస్ పార్టీ ఇస్తున్నటువంటి పథకాలు అవి కాక అదనంగా సూపర్ 6 అనే పథకాలు కూడా కొత్త పథకాలు పెట్టారు. మీకు ప్రజెంట్ ఇస్తున్న పథకాలు తీసేయరు, అలానే కొనసాగుతాయి. కొత్తగా ఇస్తున్నటువంటి ఈ సూపర్ 6 పథకాలు కూడా జనాల్లోకి తీసుకెళ్లి ఆ డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్నాము. కనుక ఈసారి మనం గెలుపు కాదు, దామచర్ల జనార్దన్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని మేమంతా కోరుకుంటున్నాము. అలానే మీ సమస్యలు ఇంకా ఎవరైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
మనం కమిటీలు వేసుకున్నాం, అదేవిధంగా బూత్ కమిటీలు ఉన్నాయి. 60 ఓట్లకి ఒక మనిషిని పెట్టుకున్నాం. వీళ్ళందరినీ కూడా మనం, ఎందుకంటే ఎన్నికలు ఒక నెల ముందుకెళ్ళినా కూడా మనం ఇప్పటి నుంచే మనం జాగ్రత్తలు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి ఒకసారి ఈరోజు మాట్లాడకొచ్చా. ఎందుకంటే ఎక్కువ పర్సెంట్ ఈడ అందరూ కూడా కలిసిమెలిసి బాగున్నారు. నాకు తెలిసినంత వరకు ఏమి లేదు. ఏదైనా చిన్నది మన సుబ్బారావుది ఏదో ఒకటి చిన్నది ఉంది, అది కూడా నేను మాట్లాడతాను. ఇంకా తప్పితే ఇంకా మిగతాది కూడా పెద్ద కనపడలేదు. కాబట్టి మనం అందరం కూడా కలిసి మనం పని చేసుకోవాలి. ఎక్కడా కూడా మనం ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మంచిది కాదు. మనం ఖచ్చితంగా మనం ప్రతి ఓటు విలువైంది. మనం పల్లెటూరులో మనం ఏ విధంగా చేస్తామో ఆ విధంగా ప్రతి ఓటును తీసుకొచ్చి ఓట్లు వేయించాల్సిన బాధ్యతలు కూడా మనం తీసుకోవాలని చెప్పి కూడా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా. మన పని చేసుకుంటానే రోజుకి 1 గంట 2 గంటల పార్టీ కోసం కృషి చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఒక పక్క మనకి 80 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అదేవిధంగా వికలాంగులకి, వీళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్స్ ఇచ్చారు ఈసారి ఎలక్షన్ కమిషన్. వాళ్ళవి కూడా మన డివిజన్లో నేను ఆల్రెడీ లిస్ట్ ఇచ్చాను. 80 సంవత్సరాల పై వాళ్ళ దగ్గర ఒక అప్లికేషన్ తీసుకొని పోస్టల్ బ్యాలెట్ తీసుకెళ్ళి వాళ్ళ చేత సంతకం పెట్టించుకొని అవన్నీ కూడా కలెక్షన్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అదేవిధంగా వికలాంగులు ఎవరున్నారో వాళ్ళను కూడా మాట్లాడి వాళ్ళను కూడా మన ఓట్లు ఏవి ఉన్నాయో అవి కూడా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఒక పక్కేమో చిన్న సైకో ఒకడు తయారైపోయాడు ఇక్కడ. అతను పొద్దున్నే 6 గంటల నుంచి మొదలు పెడుతున్నాడు. మన వాళ్ళు ఎవరున్నారా, ఒకటి డబ్బు, 2 డబ్బు వద్దు అని చెప్పేసి అంటే మళ్ళీ బెదిరియటం, 3 ఆయన వృత్తి మీద ఏదో విధంగా ఇబ్బందులు పెట్టడం, ఈ విధంగా అందరినీ ఫోన్లు చేయటం. అతనేమో విల్లాల్లో కూర్చొని వాళ్ళ వియంకుడు ఒకడు తయారయ్యాడు. పోయినసారి అంతకుముందు ఎలక్షన్కి నాకు తెలిసి ఎలక్షన్కి ఒకసారి కొత్తపండు మండలం తీసుకున్నాడు, ఒకసారి ఒంగోలు మండలం తీసుకున్నాడు. వాళ్ళకి విపరీతంగా హామీలు ఇస్తాడు, అబద్ధాలు చెప్పేదే పని. హామీలు ఇచ్చేది మళ్ళా ఆ మండలం ఎత్తేస్తాడు, నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకో మండలం వెళ్తాడు. ఈ రోజేమో ఒక్కొక్కరికి 10 సార్లు ఫోన్లు చేసి ఒకసారి రండి మాట్లాడాలి, ఒకసారి రండి అని చెప్పి మన వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారు. ఇవన్నిటి కూడా ఎక్కడ కూడా మనం వాళ్ళు ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తకాకండి, రికార్డ్ చేసి పెట్టండి. ఎవరైనా కూడా బెదిరించినా ఎవరైనా చేస్తే ప్రతి ఫోన్ కూడా రికార్డింగ్లో పెట్టేసేయండి. మనకి రికార్డ్ అయితే దాని మీద ఏం చర్యలు తీసుకోవాలో మేము చూస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. రెండోది వచ్చేసి మనకి ఏదైతే మన వాళ్ళు ఎవరైనా అటు సైడ్ ఉండేవాళ్ళు కానీ మన దగ్గర ఉండేవాళ్ళని కానీ ప్రతి ఒక్కళ్ళని కూడా ప్రతి ఓటు మనం పోకుండా మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు టౌన్లో కూడా అన్ని ప్రాంతాల్లో 25-30 సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ పార్టీలో ఉండే వాళ్ళు కూడా ఈరోజు అందరూ కూడా వస్తున్నారు. మనం ఎక్కడ డబ్బులు ఇచ్చి తీసుకోవట్లేదు, వాళ్ళు వాలంటీర్గా వాళ్ళు కూడా పార్టీ బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశంకి వస్తున్నారు. కాబట్టి పార్టీ వాళ్ళ స్ట్రెంత్ అవుతా ఉంది. మీరు కూడా మనందరం కూడా కలిసి మనం పనిచేసుకుంటే మన డివిజన్స్లో మంచి మెజార్టీ రావటానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు డబ్బులకో ఇంకోటికో ప్రభావాలకి అవన్నీ కూడా మీరు మనం కూడా ఎవరు కూడా సందేవద్దని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది వచ్చేసి మనకి ఎవరైనా వాలంటీర్స్ కానీ లేకపోతే ఇంకోళ్ళు ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా కూడా మీకు ఫోన్లు చేసి లేకపోతే డివిజన్లో తిరుగుతుంటే కూడా వాళ్ళని కూడా వీడియో తీయండి, లేకపోతే రికార్డ్ చేసి పెట్టండి. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు చర్య తీసుకొని వాళ్ళ ఉద్యోగాలు కూడా పోయే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే అత్యుత్సాహం చూపిస్తే మాత్రం నేను ఆల్రెడీ చెప్తానే ఉన్నా, వాలంటీర్స్కి కంటిన్యూగా తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తాం. కానీ మీరు ఇష్టారాజ్యంగా మీరు చేసే వృత్తిని కరెక్ట్ చేయకుండా ఈరోజు వాలంటీర్స్కి ఎన్నికలకి సంబంధం లేదని చెప్పేసి ఎన్నికల కోడ్లో మీరు కావాలని చెప్పేసి ఇట్లాగా చేస్తే మాత్రం దాని మీద చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా సస్పెండ్ అవుతారు మీరు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా వాలంటీర్స్ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తిరిగేది కూడా మా వాళ్ళు అడిగినట్టు తొందరలోనే మనం కూడా పెట్టుకుంటాం. అన్ని డోర్ టు డోరు మనం కూడా అందరినీ కలిసే విధంగా అది కూడా పెట్టుకుంటాం. మనం ఎన్నిసార్లు ఎన్నికల లోపల కలిస్తే అంత మంచిది. మనం ఇప్పుడు 2 సార్లు మీరు తిరిగారు, మళ్ళా మన గ్యాప్ పెట్టుకొని రోజుకి 20 ఇళ్ళు 25 ఇళ్ళు మనకి ఏదైతే భవిష్యత్ గ్యారంటీ కానీ లేకపోతే సూపర్ 6 కానీ ఆ క్యాలెండర్లు ఇస్తా వాళ్ళకి మన పథకాలు ఏంటి, ఇదివరకు మన డివిజన్లో మనం ఏం చేసాం, ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారు అనేది ఏదో పాంప్లెట్ ఇచ్చి పోతా కాకుండా వాళ్ళతోటి ఓపికగా కాసేపు కూర్చొని మాట్లాడుకుంటా పోయారు అంటే మనకు టైం ఉంది కాబట్టి. టైం లేకపోయి ఉంటే మనం పాంప్లెట్లు ఇచ్చుకుంటా జాగ్రత్త అమ్మా అని చెప్పేసి చెప్పుకోవడం పోవటం ఒక పద్ధతి. ఈరోజు బోల్డంత టైం ఉంది కాబట్టి రోజుకు ఒక 25 ఇల్లు పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని 25 ఇంట్లో 5-5 నిమిషాలు కూర్చొని వాళ్ళ పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి అవన్నీ కూడా ఇస్తే ఇంకా కూడా వాళ్ళకి అర్థమయ్యిద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ కార్యక్రమం కూడా మనం చేసుకుంటే మనకి అది భవిష్యత్ గ్యారంటీ అవుతుంది, ఇది అవుతుంది. ఇక్కడికి వచ్చే లోపలికి మనం ఆల్మోస్ట్ 2,75,00,000 పనులు చేసాం మనం పోయినసారి మన గవర్నమెంట్లో. మనం ఈరోజు మేము ఒకటే మిమ్మల్ని అందరం కోరుకునేది ఏంటంటే, ఎవరి దగ్గరికి వెళ్ళినా మన కార్యకర్తలు మనం ఎవరిని ఓటు అడగాలన్నా కూడా మనం కాన్ఫిడెంట్గా అడగచ్చు. ఎందుకంటే తప్పుడు పనులు మనం చేయలే, అదేవిధంగా లంచాలు మనం తీసుకోవాలా, అదేవిధంగా ఎవరిని ఇబ్బందులు పెట్టలా, ఆ పార్టీ అని ఈ పార్టీ అని ఇప్పుడు వాళ్ళు చేసినట్టు పిచ్చి పనులు మనం చేయలే, కేసులు పెట్టేలా, ఎవరు వచ్చినా కూడా ఆ పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మనం పనులు చేసాం. అందరికీ డివిజన్ అభివృద్ధి కార్యక్రమాల్లో మనం అందరం కూడా చేసాం కాబట్టి మనం కూడా రాయలుగా చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే పని ఇవాళ వాళ్ళు తిరగలేరు. వాళ్ళు ఇవాళ ఏమి పనులు చేయకుండా డబ్బులతోటే పెట్టుకొని కొంతమందిని ఇబ్బందులు పెట్టి కొంతమంది మీద కేసులు పెట్టి ఇవన్నీ కూడా చేశారు. దాని మీద వాళ్ళు పోలేని పరిస్థితి కాబట్టి ఫోన్లు చేసి వాళ్ళకు డబ్బులు ఎంత కావాలి, మీ ఒక్కసారికి అవకాశం ఏంటి, ఈ ఒక్కసారికే నేను పోటీ చేస్తున్నాను అని చెప్పే పరిస్థితిలో ఇవాళ వాళ్ళు ఉన్నారని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం కంపారిజన్ చేయించుకోవాలి, అందరికి కూడా తెలియపరచాలి. అప్పుడు ఉండే పరిస్థితి రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏ విధంగా మనం వెనకాల పడుతున్నాం, యువత ఎంతోమంది చదువుకున్న వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఉందనేది కూడా 2 నిమిషాలు తెలియపరిస్తే ఇంకా ప్రజలకు అర్థమవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దీని మీద మళ్ళా ఒకసారి సీరియస్గా అందరూ కూడా కలిసికట్టుగా మీరు పనిచేయండి. ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడా తెలియపరచండి. తప్పకుండా మనం
అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మన పార్టీ ఆఫీస్ కూడా ఎప్పుడో అందరూ పార్టీ ఆఫీసులు ఓపెన్ చేస్తూ ఉన్నారు. మనం ఎప్పుడో 33లో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం అంతా కూడా.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.